Visakha MLC ఎన్నికల్లో ఉత్కంఠ కంటిన్యూ అవుతుంది. వైసీపీ నుంచి బొత్స నామినేషన్ వేశారు. మరి కూటమి నుంచి పోటీ చేసేదెవరు? ఈ ప్రశ్నకే ఇంకా క్లారిటీ రాలేదు. ఏవో పేర్లు వినిపించినా కన్ఫర్మ్ కాకపోవడంతో అధికార పార్టీ పోటీలో ఉంటుందా లేదా అనే మరో ప్రశ్న వినిపిస్తుంది. ఇవాళ నామినేషన్లకు చివరి రోజు కావడంతో ఉత్కంఠ మరింత పెరుగుతోంది.
ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రసవత్తరంగా మారింది. నామినేషన్ల స్వీకరణ గడువు ఇవాళ సాయంత్రంతో ముగియనుంది. ఇప్పటికే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. ఇంకా కూటమి అభ్యర్థిపై క్లారిటీ రాలేదు. రేసులో ఉన్నారంటూ పలువురు పేర్లు వినిపించినా టీడీపీ అధినేత chandrababu నాయుడు మాత్రం ఎవరి పేరు ఖరారు చేయలేదు. విశాఖ టీడీపీ నేతలతో సమావేశాలు నిర్వహించిన కమిటీని ఏర్పాటు చేసిన అభ్యర్థి ఎవరనే విషయంపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అధినేత chandrababu ఎవరిని ఖరారు చేస్తారో అని టీడీపీ శ్రేణులు ఉత్కంఠగా చూస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయంపై వైసీపీ ధీమా వ్యక్తం చేస్తోంది. 838 ఓట్లుంటే అందులో 500కు పైగా తమకే ఉన్నాయని ఆ పార్టీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ చెబుతున్నారు. టీడీపీ పోటీలో ఉంటుందని అనుకోవడం లేదని, పోటీ చేస్తే అది దుశ్చర్యే అంటున్నారు బొత్స.
వైఎస్ఆర్సీ పార్టీ అభ్యర్థిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అలాగే జిల్లాలో ఉన్న పెద్దలందరి తాలూకా సమాలోచనతో నన్ను అభ్యర్థిగా ఉండమని వాళ్ళు వారు చెప్పారు, పెద్దలందరూ చెప్పారు. నామినేషన్ దాఖలు చేయడమైంది.
వైసీపీకి సంఖ్యాబలం ఉన్నా కూడా రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ప్రతిపక్షానికి ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీల్లో కొందరు అధికార పక్షంతో టచ్లో ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. దీంతో వైసీపీ అధినేత జగన్ అలర్ట్ అయ్యారు. ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్న పార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలతో జగన్ వరుసగా సమావేశమవుతున్నారు. ఇవాళ రేపు కూడా భేటీ అవుతారు. మరోవైపు నాయకులు చేజారకుండా ఉండేందుకు గాను వైసీపీ క్యాంపులు ఏర్పాటు చేసింది. స్థానిక సంస్థల ప్రతినిధులను విహారయాత్రలకు పంపించింది.